హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఓకే, మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరైనా మీరు ఎవరైనా కానీ మనకు పేరెంట్స్ ఉన్నప్పుడు మన పేరెంట్స్కి మనము వాల్యూ ఇవ్వాలా, వాల్యూ ఇవ్వాలా. మొదటి స్థానం, మొదటి స్థానం ఈ లోకములో మన గురువు, మన సాసా సాక్ష సాక్షాత్తు కనబడే మన ఎదురుగా ఉండే మన పేరెంట్సే. ఓకేనా? సో మీరు బయటికి వెళ్ళేటప్పుడు మీ పేరెంట్స్ని గౌరవించాలంతే. నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు హడావుడికి వెళ్ళిపోతావు, కానీ మీ మదర్ని ఫాదర్ని దగ్గరుండి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళొస్తా మమ్మీ డాడీ అని చెప్పటం చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళు మరలా నువ్వు ఎదురు మళ్ళా రిటర్న్ ఇంటికి వచ్చేంత వరకు కూడా నీ కోసం వెయిట్ చేసే వ్యక్తులు, నీ కోసం వెయిట్ చేసే వ్యక్తులు గుర్తుపెట్టుకోండి. పేరెంట్స్కి వెళ్ళేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా పేరెంట్స్కి చెప్పండి, షేక్ హ్యాండ్ ఇవ్వండి, దగ్గరకు తీసుకోండి, వెళ్ళొస్తాము అని చెప్పండి. వాళ్ళు ఏం చేస్తారంటే దేవుణ్ణి కోరుకుంటూ ఉంటారు, మళ్ళా నా కొడుకు, నా కూతురు, నా పిల్లలు క్షేమముగా ఇంటికి రావాలని కోరుకుంటూ ఉంటారు. వాళ్ళ బ్లెస్సింగ్స్ నీకుంటే ఖచ్చితంగా మరలా క్షేమంగా వస్తావు. ఓకే, పేరెంట్స్ని సన్మానించండి, తల్లిదండ్రులు సన్మానించండి, నువ్వు క్షేమముగా ఇంటికి తిరిగి తిరిగి రాగలవు. ఓకేనా? అది సీక్రెట్. ఓకేనా? హడావుడిగా వెళ్ళొద్దు, టెన్షన్ టెన్షన్గా వెళ్ళొద్దు, హ్యాపీగా వెళ్ళండి, మరలా హ్యాపీగా రండి. ఓకే.